నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో మూడవ డివిజన్లో ఫిష్ మార్కెట్ యాక్చువల్గా రెనోవేట్ చేశారు. చాలా చక్కగా చేశారు. అక్కడికి పోతే ఆ మార్కెట్లో ఎవరైతే అమ్ముకుంటున్నారో మహిళలు, వాళ్ళ ఆనంద- ఆనందానికి హద్దులు లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకటే అన్నారు, సార్ గతంలో ఎంతోమంది నాయకులు వచ్చారు పోయారు, ఎవరు ఏం చేయాలో చేస్తామని, కానీ మీరు ఒక్కసారే వచ్చారు. ఆ రోజు మున్సిపల్ కమిషనర్ గారికి అధికారులకు ఆర్డర్ చేశారు. చాలా చక్కగా కేవలం ఒక నెలలోనే దాన్ని పూర్తి చేశారని వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క అబ్దుల్ కలాం పార్క్ దగ్గరికి వస్తే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రెనోవేట్ చేసి చేయించాం. కానీ గత ప్రభుత్వంలో ఇది పూర్తిగా నిర్మాణం కావటం, ఆ పెట్టిన ఎక్విప్మెంట్ కూడా జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్లే ఎక్విప్మెంట్ కావచ్చు, స్పాయిల్ అయితే మళ్ళా ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు యాక్చువల్గా అడగటం, అడిగిన వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. నిజంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పార్క్. నిజంగా చేసిన అధికారులని, అది చేయించుకున్న ప్రజాప్రతినిధులను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్ లో ఈరోజు ఎన్టీఆర్ సుజల పథకం అదేవిధంగా నలభై తొమ్మిదిలో కూడా ఒకటి ఇప్పుడు ఇనాగ్రేషన్ అయిపోతున్నారు. ఈ ఎన్టీఆర్ సుజల పథకం ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు, మూడు లక్షల లీటర్లు అర్బన్లో, మూడు లక్షల లీటర్లు రూరల్లో ఉండేటట్టుగా ఆరు లక్షల లీటర్లతో నూట ఇరవై సబ్ ప్లాంట్ లీటర్ని నూట ఇరవై ప్లాన్ చేశాం, అరవై సిటీకి అరవై రూరల్కి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజలకు చేయలే. అది ప్రభుత్వం కాదండి. ప్రభుత్వం అంటే ఏంటంటే ప్రజల అవసరాలు చూసి ప్రజలకు ఏం కావాలో చేయాలి. ఈరోజు వాళ్ళు వాటర్ బాటిల్ కొనాలంటే ఎంత అవుతుందండి? కానీ రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తుంటే చక్కగా అటువంటి పథకం తీస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మొదలు పెట్టాం, రెండున్నర కోట్లు ఖర్చు పెట్టాం దానికి. ఆ ఖర్చు పెట్టింది కూడా వదిలేశారు. వదిలేశారంటే ఆ రెండున్నర కోట్లు పోయినట్టే. ఎవరి డబ్బులు అండి ఇవి? ప్రజలు ప్రజలు కట్టిన ట్యాక్సులు. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దాన్ని రివైజ్ చేసాం. దాదాపు ఇప్పుడు ఒక ఇరవై సబ్ ట్యాంకులు కూడా యాక్చువల్గా పూర్తి చేసాం. రాబోయే రెండు నెలల్లో మిగతా నలభై కూడా పూర్తి చేసి నెల్లూరు సిటీకి ఇవి ఇరవై, నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు, ఇరవై ఎనిమిది డివిజన్లకి అరవై పెడుతున్నాం. అదేవిధంగా రూరల్లో కూడా ఎమ్మెల్యేతో మాట్లాడి వాటిని కూడా వీలైన తొందరలో చేసి ప్రతి ఒక్కరికి కేవలం రెండు రూపాయలకే ఎన్టీఆర్ సుజల పథకం వచ్చే విధంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఒకటే నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది, అన్ని పనులు చేస్తాం, కొద్దిగా ఓపిక ఉండండి, కొద్దిగా ఓపిక ఉండండి. ప్రతి ఒక్కరిని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరులో మల్లప్ప కాలువ ఒకటి, తర్వాత రామిరెడ్డి కెనాల్ ఒకటి, ఇంకోటి ఉయ్యాల కాలువ ఒకటి, వాటి బ్రాంచెస్ ఉన్నాయి. యాక్చువల్గా నెల్లూరులో అండర్ గ్రౌండ్ పూర్తి చేసి అన్నిటికీ కనెక్షన్ ఇచ్చినా ఆ కాలువలు కానీ పూర్తి చేయకుంటే దోమలు ఉంటాయి. దోమలు లేని నగరం చేయాలంటే ఫస్ట్ ఆ కాలువకు రెండు పక్కల రివిట్మెంట్ కట్టి పైన స్లాబ్ వేయాలి. ఒరిజినల్ గా ఆ కాలువలు మొత్తం ఓపెన్ చేస్తే ఒక్కోటి ముప్పై అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై ఐదు అడుగులు ఉంది. అయితే అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, వీలైనంత వరకు ఆప్టిమం సైజ్ పెట్టమని. ఇవాళ కూడా నాకు చూపించారు. యాక్చువల్గా కొన్ని దగ్గర పదహారు అడుగులు, కొన్ని దగ్గర పదిహేను అడుగులు, కొన్ని దగ్గర ఇరవై అడుగులు. ఎందుకంటే వాటర్ ఫ్లోని పెట్టారు. దానికి అందరూ సహకరించాలి. ఎవరైతే ఆ కెనాల్స్ ఆక్యుపై చేసుకొని వాటి మీద ఇల్లు కట్టుకొని ఉన్నారో వాళ్ళందరూ సహకరించాలి. సహకరిస్తే ఆ కెనాల్స్ నీట్గా బోత్ సైడ్స్ కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తాం. అక్కడ స్కూటర్స్ కానీ వాకింగ్ పాత్ కూడా ఉంటుంది. అందువల్ల ట్రాఫిక్ కంజెషన్ కూడా తగ్గుతుంది. అది చేయటం వల్ల దోమలు అనేవి రావు. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వెయ్యికి పదకొండు వందల కోట్లతో under ground drainage drinking water తెచ్చినా ఆ ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ, రామిరెడ్డి కాలువ వాటి బ్రాంచెస్ కానీ రెవిట్మెంట్ కట్టి స్లాబ్ వేయకుంటే ఆ డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి. అందుకనే ముఖ్యమంత్రి గారు అడిగితే యాభై కోట్ల రూపాయలు దాన్ని శాంక్షన్ చేశారు.
టెండర్లు అయిపోయినాయి, టెండర్లు కూడా ఓపెన్ చేశారు. రేపు ఎల్లుండో ఎల్ వన్ కార్డు ఇస్తారు. ఇస్తే మరొక వన్ వీక్ లో వర్క్ స్టార్ట్ అవుద్ది. దయ ఉంచి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రెనోవేట్ చేసి చేయించాం. కానీ గత ప్రభుత్వంలో ఇది పూర్తిగా నిర్మాణం కావటం, ఆ పెట్టిన ఎక్విప్మెంట్ కూడా జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్లే ఎక్విప్మెంట్ కావచ్చు, స్పాయిల్ అయితే మళ్ళా ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు యాక్చువల్గా అడగటం, అడిగిన వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. నిజంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పార్క్ని. నిజంగా చేసిన అధికారులని, అది చేయించుకున్న ప్రజాప్రతినిధులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ సుజల పథకం, అదేవిధంగా నలభై తొమ్మిదిలో కూడా ఒకటి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయబోతున్నా. ఈ ఎన్టీఆర్ సుజల పథకం ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు, మూడు లక్షల లీటర్లు అర్బన్లో, మూడు లక్షల లీటర్లు రూరల్లో ఉండేటట్టుగా ఆరు లక్షల లీటర్లతో నూట ఇరవై సబ్ ప్లాంట్ ఇవ్వడానికి నూట ఇరవై ప్లాన్ చేసాం, అరవై సిటీకి అరవై రూరల్కి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజలకు చేయలే. అది ప్రభుత్వం కాదండి. ప్రభుత్వం అంటే ఏంటంటే ప్రజల అవసరాలు చూసి ప్రజలకు ఏం కావాలో చేయాలా. ఈరోజు వాళ్ళు వాటర్ బాటిల్ కొనాలంటే ఎంత అవుతుందండి? కానీ రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తుంటే చక్కగా అటువంటి పథకం తీస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మొదలు పెట్టాం, రెండున్నర కోటి ఖర్చు పెట్టాం దానికి. ఆ ఖర్చు పెట్టింది కూడా వదిలేశారు. వదిలేశారంటే ఆ రెండున్నర కోటి పోయినట్టే. ఎవరి డబ్బులు అండి ఇవి? ప్రజలు, ప్రజలు కట్టిన ట్యాక్సులు. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దాన్ని రివైజ్ చేసాము. దాదాపు ఇప్పుడు ఒక ఇరవై సబ్ ట్యాంకులు కూడా యాక్చువల్గా పూర్తి చేసాము. రాబోయే రెండు నెలల్లో మిగతా నలభై కూడా పూర్తి చేసి నెల్లూరు సిటీకి ఇవి ఇరవై, నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు, ఇరవై ఎనిమిది డివిజన్లకి అరవై పెడుతున్నాం. అదేవిధంగా రూరల్లో కూడా ఎమ్మెల్యేతో మాట్లాడి వాటిని కూడా వీలైన తొందరలో చేసి ప్రతి ఒక్కరికి కేవలం రెండు రూపాయలకే ఎన్టీఆర్ సుజల పథకం వచ్చే విధంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఒకటే నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది, అన్ని పనులు చేస్తాం, కొద్దిగా ఓపిక ఉండండి, కొద్దిగా ఓపిక ఉండండి. ప్రతి ఒక్కరిని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరులో మల్లప్ప కాలువ ఒకటి, తర్వాత రామిరెడ్డి కెనాల్ ఒకటి, ఇంకోటి ఉయ్యాల కాలువ ఒకటి, వాటి బ్రాంచెస్ ఉన్నాయి. యాక్చువల్గా నెల్లూరులో అండర్ గ్రౌండ్ పూర్తి చేసి అన్నిటికీ కనెక్షన్ ఇచ్చినా ఆ కాలువలు కానీ పూర్తి చేయకుంటే దోమలు ఉంటాయి. దోమలు లేని నగరం చేయాలంటే ఫస్ట్ ఆ కాలువలకు రెండు పక్కల రివిట్మెంట్ కట్టి పైన స్లాబ్ వేయాలి. ఒరిజినల్గా ఆ కాలువలు మొత్తం ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి ముప్పై అడుగులు, ఇరవై అడుగులు, ఇరవై ఐదు అడుగులు ఉంది. అయితే అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, వీలైనంత వరకు ఆప్టిమం సైజ్ పెట్టమని. ఇవాళ కూడా నాకు చూపించారు. యాక్చువల్గా కొన్ని దగ్గర పదహారు అడుగులు, కొన్ని దగ్గర పదిహేను అడుగులు, కొన్ని దగ్గర ఇరవై అడుగులు, ఎందుకంటే వాటర్ ఫ్లోని పెట్టారు. దానికి అందరూ సహకరించాలి. ఎవరైతే ఆ కెనాల్స్ ఆక్యుపై చేసుకొని వాటి మీద ఇల్లు కట్టుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి. సహకరిస్తే ఆ కెనాల్స్ నీట్గా బోత్ సైడ్స్ కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తాం. అక్కడ స్కూటర్స్ కానీ వాకింగ్ పాత్ కూడా.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.